నాగవల్లి అయితే మహ మహికైతే అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఈ లోపలైతే పెళ్లి కాని పారిజాతం అయితే తను ఆ మహి ద్వారా అడ్డం పెట్టుకొని బావగా బావమరిదిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. దీని కథలు నాకు తెలియదా అని చెప్పని అనుకుంటూ మహిని నేనే కదా చూసుకునేది, నువ్వు ఎందుకు చూసుకుంటున్నావు అని తనతో వాగ్వాదానికి దిగుతుంది. బావమరిది గారు మా చెల్లెలికి ఏదో సంబంధం చూడండి అంటే నేను పెళ్లి చేసుకోను, బా అక్కకి ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను, ఇప్పుడు మహిని బావని ఇద్దరిని చూసుకోవడమే నా లక్ష్యం అని చెప్పని అంటుంది. కానీ ఆ సరళ అయితే లోహిత చెప్పింది కూడా నిజమే అనుకుని తనైతే భయపెడుతూ ఉంటుంది. చిన్ని అయితే తను స్కూల్ నుంచి రాగానే వాళ్ళ అమ్మ ఫోటో దగ్గర ఉన్న ఆ దీపాన్ని అన్నీ ఆర్పేసి మా అమ్మ చనిపోలేదు మావయ్య, నేను చెప్పిందే నిజమైంది అని చెప్పి అనడంతో ఇంకా తను ఇలాగే మాట్లాడుతుందా అని చెప్పని సత్యం అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడు పిల్లలందరూ కూడా అలాగే చెప్తారు. ఉషా అయితే తను స్కూల్ నుంచి వెళ్తూ టీచర్ కూడా ఇంటికైతే తీసుకుని వెళ్ళి కాఫీ తాగేసి వెళ్తారు రండి అని చెప్పని అంటుంది. అక్కడ ఒక ఆమె ఉంటే మా ఆంటీ బాగా పెడుతుంది అంటే నన్ను వంట మనిషిని కాస్త మంచి ఇంటి మనిషిలాగానే చూసుకుంటుంది మా ఉషా అని చెప్పని అంటుంది. కానీ సత్యంకి అయితే తన చెల్లిని వీళ్ళందరూ చెప్పిన మాట ప్రకారం నేను ఆ చెల్లిని తొందరగా చూడాలని చెప్పని రేపు నేను స్కూల్కి వస్తాను అని చెప్పని అంటాడు. అప్పుడు కానీ చిన్ని అయితే ఉదయాన్నే స్కూల్కి అయితే రెడీ అయిపోయి కానీ మావయ్య వెళ్దాం పదా అని చెప్పని అంటుంది. ఆ రోజు చనిపోయింది నలుగురు అన్నారు, కానీ కావ్య బతికే ఉంది అని చెప్పని అంటున్నారు. కానీ ఇంకా ఎలా అని చెప్పనని అనుకుంటూ ఉంటాడు. ఈ లోపలైతే కానిస్టేబుల్ అయితే అక్కడికి వస్తాడు. ఈ విధంగా మీ చెల్లెలు చనిపోయిన డెత్ సర్టిఫికేట్ అని చెప్పని తనకి ఇస్తాడు.